నేను రాను బిడ్డో సర్కారు దవాఖానాకు అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందించాల్సిన వైద్యులు సొంత ఆసుపత్రులపై ఫోకస్ పెడుతున్నారు. విధి నిర్వహణను నిర్లక్ష్యం చేస్తున్న వైద్యుల వల్ల అనేక మంది ప్రాణాలను కోల్పోవలసి వస్తోంది. ప్రభుత్వాలు ఎన్ని మారినా ప్రభుత్వ ఆసుపత్రి తీరులో మార్పు రాలేదు. ప్రజాప్రతినిధులు కూడా చోద్యం చూస్తుండటంతో ఇక్కడి వైద్యులకు ఆడిందే ఆట పాడిందే పాటగా నడుస్తోంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే అతిపెద్ద జిల్లాగా ఏర్పడిన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి స్థాయి పెరిగినా కనీస సౌకర్యాలు కూడా రోగులకు అందుబాటులోకి రాకపోవడం లేదు. ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలు ఉన్నప్పటికీ వైద్యుల నిర్లక్ష్యం, వైద్యుల కొరత వల్ల ఆసుపత్రిలో చేరే రోగులు వివిధ పరీక్షల కోసం ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించడం తప్పడం లేదు. నిపుణులు అయిన వైద్యులు అందుబాటులో ఉన్నప్పటికీ ఆసుపత్రి సూపరింటెండెంట్, ముఖ్యాధికారులు వైద్య సిబ్బందిపై ఆజమాయిషీ చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. దీంతో వందలాది మంది రోగుల అవస్థలు వర్ణనాతీతమయ్యాయి. ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్య సిబ్బంది చీదరింపులు తప్ప సేవలు అందడం లేదు. సాధారణ రోగులకు ఇక్కడి ఆసుపత్రిలో వైద్య సేవలు అందని ద్రాక్షగానే మారాయి. రోగులను పరామర్శించేందుకు రాజకీయ పార్టీల నేతలు, ముఖ్య నాయకులు వచ్చే సందర్భంలో వారికి మాత్రమే మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఆసుపత్రిలో రోగులు ఎలకలు, కుక్కలతో సావాసం చేయవలసిన పరిస్థితి ఏర్పడిందంటే వైద్యులు, సిబ్బంది పనితీరు అర్థమవుతుంది. డెలివరీలకు వచ్చే గర్భిణీలకు కూడా సేవలు అందడం లేదు. ప్రసూతి వార్డులో సరిపడినన్ని మంచాలు లేకపోవడం వల్ల అదనంగా వచ్చే ప్రెగ్నెన్సీ మహిళలకు సేవలు అందడం లేదు. ఇదేంటని వైద్య సిబ్బందిని ప్రశ్నించగా మంచాలు లేకపోవడం వల్లే సేవలు అందడం లేదని సమాధానం ఇస్తున్నారు. రేడియాలజిస్టు పోస్టు ఖాళీగా ఉండడం వల్ల గర్భిణీలకు పరీక్షలు చేయడంలో కూడా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రి సమస్యలకు నిలయంగా మారిందని చెప్పొచ్చు. స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి సత్యహాగా వైద్యుడు కావడం పట్ల ఆసుపత్రి నిర్వహణపై దృష్టి సాధించిన ఇక్కడ సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఆసుపత్రిని సందర్శించి వైద్యులకు సూచనలు చేసినా వారు పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఆసుపత్రిలో తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు బోరు వేసి సమస్యలు పరిష్కరించాలని ఆదేశించినప్పటికీ నేటికి రోగులకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా అందించే నీరు మాత్రమే లభ్యమవుతుంది. ఒకవైపు కూర్చునేందుకు కూడా కుర్చీలు లేకపోవడమే కాక ఆసుపత్రి ప్రాంగణంలో అపరిశుభ్రత రాజ్యమేలుతుంది. నేటికి ఆసుపత్రి సలహా కమిటీలు ఏర్పాటు చేయకపోవడంపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపమే అసలు కారణమని అర్థమవుతుంది. ఏదేమైనా ప్రజలకు ఉచిత వైద్యం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఇన్ని సమస్యలు తలెత్తడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలతో పాటు అవసరమైన వైద్యులను కూడా తమకు అందుబాటులో ఉంచాలని వారు కోరుతున్నారు.